బక్రీద్ పండుగ సందర్భంగా ముస్లిం సోదరులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా పోలీస్ శాఖ సహకరించాలని మిమ్ పార్టీ జిల్లా అధ్యక్షులు కార్పొరేటర్లు నిజామాబాద్ ఏసీపీని కోరారు తమ వంతు సహకారం అందించడం జరుగుతుందని తెలిపారు పండగ ప్రశాంత వాతావరణంలో సంతోషంగా జరుపుకోవాలని పండగ శుభాకాంక్షలు తెలియపరిచారు నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని నిజామాబాద్ ఏసీపీ కార్యాలయంలో ఏసీపీని బక్రీద్ పండుగ నేపథ్యంలో ఎంఎం పార్టీ జిల్లా అధ్యక్షులు షకీల్ అహ్మద్ ఫాజిల్ మరియు ఫ్లోర్ లీడర్ కార్పొరేటర్లు మర్యాదపూర్వకంగా కలిశారు ఈ సందర్భంగా బక్రీద్ పండుగ నేపథ్యంలో ఈ నెల పదిహేను నుండి పంతొమ్మిదో తేదీ వరకు వ్యాపార సముదాయాలు అలాగే పండుగ సందర్భంగా బంధువుల ఇళ్లకు అటు ఇటు వెళ్లడం జరుగుతుందని తెలిపారు అలాగే ఆర్టీసీ బస్సులు కూడా డైవర్షన్ చేయాలని కోరారు అలాగే ట్రాఫిక్ చలాన్స్ పట్ల కొంత సడలింపు ఇవ్వాలని విన్నవించారు ఈ సందర్భంగా నిజామాబాద్ అడిషనల్ కమిషనర్ ఆఫ్ పోలీస్ ముందుగా ముస్లిం సోదరులకు బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలియపరిచారని చెప్పారు బక్రీద్ పండుగను ప్రతి ఒక్కరూ సంతోషంగా ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకోవాలని తెలిపారు పోలీస్ శాఖ పరంగా పూర్తి సహకారం అందిస్తామని చెప్పడం జరిగిందని వారు తెలిపారు ఈ సందర్భంగా అడిషనల్ కమిషనర్ పోలీస్ గారికి కృతజ్ఞతలు తెలిపారు

और पुलिस डिपार्टमेंट की तरफ से जो रातों में बाजार साढ़े दस बजे बंद किया जा रहा है उसमें एक्सटेंशन के वास्ते क्योंकि ईद अजहा के मौके पर आ, बहुत सारे लोग आ, अपने अपने मेहमानों से जाके मिलते हैं और दूसरे भी मसायल रहते हैं तो हम एसीपी आ, मुलाखात मुलाखात आ, ए सी पी साहब निज़ामाबाद से मुलाकात किए मुलाकात करके शहरी नुमाइंदे भी किए और डिस्कस भी किए तो ए सी पी साहब ने हमें तैकुन दिया कि पंद्रह से उन्नीस जुमला पाँच दिन के लिए रात में रिलाइजेशन देंगे हम इसके लिए इसी साहब का शुक्रिया अदा करते हैं और उम्मीद करते हैं तमामी एलिया निजामबाद से वो ईद को खुशियों से मनाएं जैसा कि ईद लगा के मौके पर किला रोड और भोजन रोड ये जावी तदाद में मुस्लिम आबादी सराउंडिंग में रहती है जिसको लेकर ट्राफिक मसाइल के बारे में भी हमने इसी साहब से डिस्कशन की ए एसी साहब ने ट्राफिक के इसी हिसाब से डिस्कस करके जो हैवी व्हीकल्स वगैरह जो बसेस वगैरह है उसको मूव करेंगे बोल के हमें तैव दिया और उम्मीद करते हैं कि ये ये तमाम ही जो हम नुमाइंदगी इसके ऊपर पुलिस बहुत अच्छे तरीके तो से सोचते हुए आ, इसको रुबे अमल लाएगी शुक्रिया